ఇల్లబ్బా పొడుగు నూట ఇరవై అన్నావు. నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తుంటివి.
వీళ్ళిద్దరికి పడలేదు.
పొడుగు చెప్తుంది కానీ రాసుకుంటుంది.
ఏ కదలేదు.
ఏందమ్ములే మరి హరాస్మెంట్.
గ్లింబర్
ఒకటి వచ్చేసి పదమూడు కేజీలు.
కూడా రెండు విజువల్ తీసుకున్నాం జనరల్ సార్.
పద్నాలుగా ఒకటే.
ఓ అది అట్ట అనకండి స్వామి, దాని కింద మొద్దులు ఉంటే ఎట్ట వస్తుంది అది? మొద్దులు పై.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు జిల్లా Kavali sub division Udayagiri circle inspector అయిన నేను, మా ఉదయగిరి ఎస్ఐ వన్ ఇంద్రసేనారెడ్డి గారు, ఉదయగిరి ఎస్ఐ టూ సేనయ్య, మేము ఈరోజు ఉదయగిరి పోలీస్ స్టేషన్కి సంబంధించి గత నెల ఇరవయో తారీఖున ఉదయగిరి మండలం ఆర్లపడియ ప్రాంతంలో ఉదయాన్నే ఒక థర్టీ లాక్స్ అశోక్ లైలాండ్ దోస్త్ వెహికల్లో అక్రమంగా ఆర్లపడియ ఫారెస్ట్ ఏరియా నుంచి ఆ దొ ఆ చెట్లను నరికి ఆ దొంగలను అక్రమ రవాణా చేయబోతూ ఉండగా మాకు రాబడిన సమాచారం మేరకు వాటిని పట్టుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ రోజు ఆ వెహికల్తో పాటు ఒక థర్టీ లాక్స్ ముప్పై ఎర్రచందనం దొంగలు ఒక వెహికల్ దొరకటం జరిగింది. దాంతోపాటు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రోజు పారిపోవడం జరిగింది. దానికి సంబంధించి crime number six bar twenty twenty ఫైవ్గా ఉదయగిరి police స్టేషన్లో కేసు నమోదుపరుచుకొని అప్పటి నుంచి మా జిల్లా డైనమిక్ ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మూడు టీములుగా ఫామ్ అయ్యాం. ఒకటి ఉదయగిరి సిఐ గారి టీము ఒకటి, ఒకటి ఉదయగిరి ఎస్ఐ వన్ గారి టీము, ఇంకోటి ఉదయగిరి ఎస్ఐ గారి టూ గారి టీము, మూడు టీమ్స్గా ఫామ్ అయ్యి అప్పటి నుంచి ఈ కేసులో ఎవరు షామిలయ్యారు, ఇట్లా అక్రమ రవాణాకు పాల్పడిన వ్యక్తులు ఎవరనేది టెక్నికల్గాను హ్యూమన్ ఇంటెలిజెన్స్ పరంగాను కొత్త పద్ధతుల ద్వారా వీళ్ళని ఐడెంటిఫై చేసుకోవడానికి చాలా శ్రమించాము మా మేడం గారి ఆధ్వర్యంలో. ఈ క్రమంలో రాత్రి గత రాత్రి ఈ దీనికి సంబంధించి ఇదే ఉదయగిరి ప్రాంతంలోని సీతారాంపురం, ఉదయగిరి, వరికుంటపాడు ఈ మూడు మండలాలకు సంబంధించి భైరవాని కొండ అని చెప్పేసి ఈ పాలకొండల సిరీస్లోని ఒక కొండ భాగం ఈ మూడు మండలాల గుండా వెళ్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఇప్పటికీ కూడా కొంత ఎర్రచందనం చెట్లు ఉంటే ఆ చెట్లను నరికి వాటిని సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో ఉదయగిరి ప్రాంతానికి సంబంధించిన కొంతమంది, సీతారాంపురంకు సంబంధించిన కొంతమంది అక్కడ దొంగలను చెట్లను నరికి దొంగలుగా చేసి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వాళ్ళ వాహనాల్లో ఇక్కడ తీసుకొచ్చి మన నెల్లూరు రూరల్ పరిధిలో నరసింహకొండ దగ్గర ఒక పొలాల్లో దాచిపెట్టడం జరిగింది. అవి కూడా ఉదయగిరి ప్రాంతానికి సంబంధించినవిగా మేము ఐడెంటిఫై చేసి వాటిని తరలించబోతున్న క్రమంలో రాత్రి వాళ్ళని మాకు రాబడిన సమాచారం మేరకు ఒక ఆరుగురు వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి వారితో పాటు ఏదైతే వాళ్ళు తరలించడానికి సిద్ధంగా ఉన్న ఒక థర్టీ ఫోర్ ఎర్రచందనం దొంగలను సుమారు వాటి వెయిట్ నాలుగు వందల నలభై ఎనిమిది గ్రాములు, మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారు ఫైవ్ ల్యాక్స్ పైన ఉంటుంది గవర్నమెంట్ వాల్యూ ప్రకారం. ఇంటర్నేషనల్ మార్కెట్లో దాని value nearly twenty lakhs above ఉంటుంది. ఈ వర్త్ గల వాల్యూ రెడ్ శాండిల్ లాక్స్ని రాత్రి వీరితో పాటు ఐడెంటిఫై చేసి ఈ కేసులో భాగంగా ఇప్పటి వరకు ఈ ఆరు మందే కాకుండా దీని వెనక ఎవరెవరు ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈ దర్యాప్తులో భాగంగా తీసుకురావడం జరిగింది. రాత్రి మేము ఐడెంటిఫై చేసిన వాళ్ళలో ఉదయగిరి ఆర్లపడి ప్రాంతానికి సంబంధించిన కొండయ్య, నాగార్జున రెడ్డి అనే వాళ్ళు ఇద్దరు వీళ్ళు అడవిలోకి వెళ్ళి వాటిని కట్ చేసుకొని తీసుకురావటం, వాటిని మళ్ళా ట్రాన్స్పోర్టేషన్ చేసే ట్రాన్స్పోర్టేషన్ చేసే క్రమంలో వెహికల్ ట్రాన్స్పోర్టర్కి వచ్చేసి వెహికల్ ట్రాన్స్పోర్టేషన్కి వచ్చేసి రాము అనేవాడు, ఇంకొక అతను గురునాథం అనేవాళ్ళు వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఉంటారు. వీటన్నిటికీ సంబంధించి వాటిని మీడియేషన్ చేసి ఈ ఈ మెటీరియల్ని బయటికి తీసుకెళ్ళి అమ్మే క్రమంలో చెన్నై కానీ బెంగళూరు కానీ తీసుకెళ్ళి అమ్మే క్రమంలో వీళ్ళకి మీడియేషన్ చేసే వ్యక్తిగా ఆత్మకూరు ప్రాంతానికి చెందిన కాజా రసూల్ అలియాస్ బాషా అనే అతను వీళ్ళకి సహకరించుతూ ఉండడం జరిగింది. వీరితో పాటు వీళ్ళ అసిస్టెంట్స్ ఒకరిద్దరు ఉన్నారు. వారిని కూడా కలిపి మొత్తాన్ని ఆరుగురిని రాత్రి అప్రహెండ్ చేసి వారితో పాటు ఏవైతే పొలాల్లో నరసింహకొండ దగ్గర పొలాల్లో పత్రికా